పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం వరకు చదువుకున్నటువంటి పూర్వపు విద్యార్థుల సమ్మేళన సమావేశం నిర్వహించడమైనది. ఈ సమ్మేళనానికి అప్పటి ఉపాధ్యాయులు గౌరవనీయులు సుశీలమ్మ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో యాభై మంది పూర్వపు విద్యార్థులు హాజరయ్యారు. ఇప్పటి వరకు చదువుకున్న విద్యార్థులలో వివిధ శాఖలలో ఉద్యోగాలు చేస్తూ మరియు వ్యాపార వ్యవసాయ రంగాల్లో రాణిస్తూ నేటికి అందరికీ యాభై ఎనిమిది సంవత్సరాలు దాటిన సందర్భంలో దాదాపు పది మంది దాకా చనిపోయిన వారు కూడా ఉన్నారు. ఈ సమ్మేళనం మందు చనిపోయిన వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా పూర్వపు విద్యార్థుల సమ్మేళనంలో ఇప్పటి వరకు వారి జీవితాలలో అనుభూతులను, విద్యార్థి దశలో జరిగిన సంఘటనలను హావభావాలతో ప్రదర్శించడం జరిగింది. మరియు విద్యా ఉపాధ్యాయులు సుశీలమ్మ అందరూ కలిసి ఘనంగా సన్మానించారు. అనంతరం విద్య నేర్పిన విషయాలు నెమరు వేసుకున్నారు. అందరికీ మెమెంటోలు ఇవ్వడం జరిగింది. రుచికరమైన పిండి వంటలతో భోజనాలు ఏర్పాటు చేశారు. హెల్త్ డిపార్ట్మెంట్, ఆర్టీసీ, ఎడ్యుకేషన్స్ మరియు వ్యాపారాలలో వివిధ దేశాలలో స్థిరపడిన వారు, డిఆర్డిఏ వివిధ రకాల వారందరూ వారి అనుభవాలను ప్రస్తావించుకున్నారు. ఈ కార్యక్రమంలో Sri Lakshmi school Srinath, Y Ramudu, district health officer Chinnaiah Dastagiri, railway department Miya Basha, D R D A Lalitha, స్త్రీ శిశు సంక్షేమ శాఖ రామస్వామి, మాజీ సర్పంచ్ మరియు డి సురేంద్ర పాల్గొన్నారు.
మేమందరము we are very very happy and we'll never forget this day. And మేము వచ్చేసి ప్రతి ఐదేళ్ళకోసారో పదేళ్ళకోసారో ఇలా కలవాలి అని అనుకుంటూ ఉన్నాము. సో అది కూడా కల నెరవేరుతుందని మేము అనుకుంటూ ఉన్నాము. Thank you.
Electronic media మిత్రులకు, మరి నా తోటి స్నేహితులందరికీ, మరి మా ఉపాధ్యాయుని సుశీలమ్మ మేడం గారికి అందరికీ నమస్సులు. ఇన్ని సంవత్సరాల తర్వాత కలుసుకుంటున్నందుకు మరి మేము స్కూల్లో చదివినటువంటి స్మృతులన్నీ కూడా గుర్తు చేసుకొని ఆనందంగా ఉన్నాము. ఇప్పటి నుండి ఒక ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఈ ఆనందాన్ని అందరం కలిసి పంచుకుంటామని తెలియచేస్తున్నాము. ఈరోజు చాలా శుభదినము. మరి మేడం గారి ఆశీస్సులు మా అందరి మీద ఉండాలని మరి మరీ కోరుకుంటున్నాము.
మేము అసలు ఈ
Okay okay done madam.
ఈ కార్యక్రమం జరుగుతుందని కానీ అందరం కలుస్తామని కానీ మేము అసలు ఊహించుకోలేదు. వచ్చే వాళ్ళు కూడా అందరూ వచ్చారు. ఎవరిని మేము గుర్తుపట్టలేము. కొంతమంది మమ్మల్ని గుర్తుపడితే మేము వాళ్ళని గుర్తుపట్టలేము. కానీ ఈరోజు మా మేడం గారు వస్తున్నారన్న ఆనందంలో మేము అందరం వచ్చాము, అందరం కలిసాము. వీళ్ళందరికీ నా యొక్క కృతజ్ఞతలు. మేము ఇలానే మళ్ళీ మళ్ళీ కలుసుకుంటూ ఉండాలని కోరుకుంటున్నాము.
చేరిన పూర్వ విద్యార్థులంతా నా దగ్గర చదువుకున్న వాళ్ళే. నాకు అసలు ఈరోజు ఏం మాట్లాడాలో కూడా తెలియకుండా అంత సంతోషం అయిపోతుంది. నేను ఇక్కడ ఈ రామళ్లకోటలో ఉండి ఈ పిల్లలంతా నా పిల్లలే అనుకున్నాను. ముఖ్యంగా సురేంద్ర నా ఇంట్లోనే పెరిగినాడు, నా కొడుకు మాదిరి పెరిగినాడు. వాడు ఇప్పటికీ కొడుకే.